రేపు నాలుగున రథసప్తమి. అయితే ఈ రథసప్తమి రోజు ఆడవారు మర్చిపోకుండా ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది. డబ్బుకు లోటు అనేది రాదు. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. రథసప్తమి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధిస్తుంది. సంవత్సరమంతా కూడా ఐశ్వర్యానికి లోటు రాకుండా ఉంటుంది. మరి ఇంతకీ రథసప్తమి రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మాఘశుద్ధ సప్తమి తిథి రోజు రథసప్తమిని చేసుకోవటం ఆనవాయితీ. కోనార్క్లోని సూర్య దేవాలయంలో, అరసవల్లిలోని సూర్య దేవాలయంలో రథసప్తమిని పురస్కరించుకొని మహావైభవోపేతమైన ఉత్సవం జరుగుతుంది. కోనార్క్లో జరిగే ఈ రథోత్సవాన్ని చూడడానికి దేశ నలుమూలల నుండి భక్తులు తండోపతండాలుగా వస్తారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయటం మంచిది. రథసప్తమి నాడు చేస్తే మరీ మంచిది. ఈరోజు ఆవునేతితో దీపం వెలిగించి సూర్య భగవానుడికి నమస్కరించుకుంటూ నది లేదా చెరువుల్లో వదిలితే మంచిది. సూర్యుడిని ఎర్రటి పూలతో పూజించటం శ్రేష్టం. రవి తేజునికి రేగిపళ్ళు ఇష్టం కనుక ఈరోజు రేగిపళ్లను పరమాన్నాన్ని ఆతిథ్యునికి నైవేద్యంగా సమర్పించాలి. ఇతర మాసంలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసంలోని సప్తమి తిథి చాలా విశిష్టమైనది. ఎందుకంటే స్వామివారి నిజరూప దర్శనం కలిగేది రథసప్తమి రోజే. మనం ప్రత్యక్ష దైవంగా సూర్యుణ్ణి ఆరాధిస్తాం. నిత్య దేవతారాధనలో సూర్యోపాసన, సూర్య ఆరాధన ఎంతో ప్రాచీనమైనది. భగవంతుని కార్యాలైన సృష్టి, స్థితి మరియు లయలలో స్థితికి ప్రధానమైనటువంటి సూర్యుడు ప్రత్యక్షంగా పూజలందుకుంటున్నాడు. సూర్యుడు వర్షాన్నిస్తాడు, శరీరానికి కాంతినిస్తాడు, ప్రపంచాన్ని చూడగల కంటికి వెలుగునిచ్చి అన్నిటినీ చూసే శక్తినిస్తాడు. ఎండ ద్వారా తడిని పోగొట్టి అక్కడ పుట్టే వివిధ క్రిమికీటకాల ద్వారా వ్యాధులు రానికుండా రక్షిస్తాడు. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఆర్జమిస్తే చాలు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుని గమనం దక్షిణ దిశ నుండి ఇతర దిశకు మారే పర్వదినమే రథసప్తమి. రథసప్తమి నాటి బ్రహ్మ ముహూర్తంలో ప్రముఖ నక్షత్రాలన్నీ రథాకారంలో అమరి ఉండి సూర్య రథాన్ని తలపిస్తాయని ప్రతీతి. ఈ రోజు నుండి సూర్యుడికి భూమి దగ్గరవటం ప్రారంభిస్తుంది. భానుడి శక్తి భూమికి పుష్కలంగా లభించటం మొదలవుతుంది.
సూర్యారాధన వలన విజ్ఞానము, సద్గుణం, వర్చస్సు, మనోబలం, ఆయుష్, దానం, సత్సంతానం, శారీరక బలం కలగటమే కాక సర్వ పాపాలు తొలగిపోతాయి. వాత, పిత్త, క్షయ, కుష్టి వంటి వ్యాధులకు సైతం విముక్తి లభిస్తుందని వేదోక్తి. ఇక ఎంతో పవిత్రమైన రథసప్తమి రోజు ఆడవారు ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఈరోజు ఆడవారు ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, ధనానికి లోటు రాదు, లక్ష్మీదేవి అనుగ్రహం మరియు సూర్య భగవానుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరమంతా దేనికి లోటు రాకుండా ఉంటుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రథసప్తమి రోజు ఈ రంగులో ఉండేవి వేసుకుంటే మంచిది. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రథసప్తమి రోజు రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లాక్ కలర్లో ఉండే దుస్తులు మాత్రం ధరించవద్దు. దాని వలన సంవత్సరమంతా కష్టాలు ఎదురవుతాయి. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజు గుర్తుపెట్టుకుని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి సంవత్సరమంతా సూర్య అనుగ్రహంతో ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. ఇక ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రథసప్తమి రోజు రావి ఆకులను గుమ్మాలకు తోరణాలుగా కట్టుకోవాలి. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి పదకొండు లేదా ఇరవై ఒక్క రావి ఆకులను తెచ్చుకొని ఆ ఆకులతో తోరణం చేసి కట్టుకుంటే ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలాగా సూర్య భగవానుడు దీవిస్తాడు. పూర్వం ఈరోజు అందరూ రావి ఆకుల తోరణం కట్టుకునేవారు. ఇలా కట్టుకోవటం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముందు రథసప్తమి రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి కొన్ని నీళ్లను రావి చెట్టుకు సమర్పించి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకుని పదకొండు లేదా ఇరవై ఒక్క ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. తర్వాత ఒక పసుపు దారంతో ఈ ఆకులను తోరణాలుగా చేసి మెయిన్ డోర్ గుమ్మానికి కట్టాలి. ఇలా రథసప్తమి రోజు గుమ్మానికి రావి ఆకులను కడితే సాక్షాత్తు ఆ సూర్యనారాయణమూర్తి మీ ఇంటికి రక్షణ కలిగిస్తాడని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లోని బాధలు, ఆర్థిక సమస్యలు, దుఃఖం, కష్టాలు, వాస్తుదోషాలు, అనారోగ్య సమస్యలు కూడా పోతాయి. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. ఎందుకంటే రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. ఈ ఆకులు విషగాలులను, కాలుష్యపూరితమైన గాలులను శుద్ధి చేసి స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తాయి. ratha saptami రోజు రావి ఆకులను గుమ్మానికి కట్టుకోవటం వలన సూర్యనారాయణమూర్తి ఎంతో సంతోషించి సిరి సంపదలను, సుఖ సంతోషాలను కలిగిస్తాడు. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తూ ఉన్నారు. రావి చెట్టును పూజించటం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తారు. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజు ఈ రావి ఆకులను గుమ్మానికి కట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. సూర్యుడికి ఎంతో ఇష్టమైన ఈ రథసప్తమి రోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, సూర్యుడు అనుగ్రహం లభిస్తుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఆ వస్తువులలో మొదటిది గోధుమలు. అవును, రథసప్తమి రోజు గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ లేదా గోధుమ పిండిని కానీ కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది, మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. గోధుమల గురించి అందరికీ తెలుసు. గోధుమలు చాలా బలబద్ధకమైన ఆహారం. గోధుమలలో చాలా పోషకాలు ఉంటాయి. సూర్యుడికి ఇష్టమైన ధాన్యం గోధుమలు కనుక రథసప్తమి రోజు గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండిని కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, తిరిగిలేని రాజయోగం పడుతుంది. కనుక గోధుమలు కానీ, గోధుమ రవ్వ కానీ, గోధుమ పిండి కానీ కొనాలనుకునేవారు రథసప్తమి రోజు కొనండి. ఇలా కొన్న గోధుమలతో ఆ రోజు గోధుమ పాయసం తయారు చేసి సూర్యుడికి నివేదన చేసి ఆ తర్వాత మీరు ప్రసాదంగా స్వీకరించి తింటే సంవత్సరమంతా ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా గోధుమలకు సంబంధించిన పదార్థాలను కొని తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉన్నా సరే ఒక పావు కేజీ అయినా సరే కొని తెచ్చుకుంటే మీకే మంచి జరుగుతుంది. ఇక రథసప్తమి రోజు కొని తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే కుంకుమ. కుంకుమ గురించి అందరికీ తెలుసు. కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటారు, పూజలలో ఉపయోగిస్తారు.
అమ్మవారికి కుంకుమార్చన చేస్తారు. కుంకుమ ఎర్ర రంగులో ఉండే శక్తివంతమైన పదార్థం. ఈ కుంకుమ అంటే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతి. కాబట్టి రథసప్తమి రోజు కుంకుమను కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా సరే ఐదు రూపాయలు పెట్టి చిన్న కుంకుమ ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకు సంవత్సరమంతా కలిసి వస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ధనానికి ఐశ్వర్యానికి లోటు రాకుండా ఉంటుంది. కనుక రథసప్తమి రోజు అందరూ ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. రెండు వస్తువులు కొనలేని వారు కనీసం ఈ రెండింటిలో నుండి ఒక వస్తువును కొని తెచ్చుకున్నా మీకు సంవత్సరమంతా కలిసి వస్తుంది. తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది. సూర్యుడిని పూజించటం వల్ల జ్ఞానం సిద్ధిస్తుందని కృష్ణ యజుర్వేదం కూడా వివరిస్తుంది. ఆదిత్య రూపంలో వాతాపిత్త రోగాల్ని, సవితృ రూపంలో సర్వశస్త్ర బాధల్ని, పూష్ణ రూపంలో సుఖ ప్రసవాన్ని ఇస్తాడని కూడా పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. సూర్య నమస్కారాల గురించి పురాణాలలోనూ ప్రస్తావన ఉంది. యోగాసనము, ప్రాణాయామం, మంత్రం, చక్రధ్యానంతో చేసే సంపూర్ణ సాధనే సూర్య నమస్కారాలు. వీటిని బ్రహ్మ ముహూర్తం అంటే వేకువజామున చేస్తే మంచి ఫలితం ఉంటుందట. సూర్యుడి యొక్క ప్రభావాన్ని తెలిపే ఒక పురాణ కథ కూడా ఉంది. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడు కుష్టివ్యాధి బారిన పడినప్పుడు పన్నెండు శ్లోకాలతో సూర్యుణ్ణి ఆరాధించటంతో అతడి వ్యాధి నయమైందట. అలాగే ద్వాపరయుగంలో సత్రాజిత్ అనే రాజు సూర్య భగవానుని ఆరాధించి శమంతకమణిని వరంగా పొందాడు. చిరంజీవి అయిన హనుమంతుడు కూడా సూర్యుని శిష్యుడే. సూర్యోదయంలో విద్యాభ్యాసాన్ని ప్రారంభించి సూర్యాస్తమయానికి పూర్తి చేసిన ప్రియ శిష్యుడు ఆంజనేయుడు. రథసప్తమి నాడు బంగారము గాని వెండి గాని రాగి గాని దానం చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమాలను సూచిస్తూ కాలక్షేపం చేయాలి. రథసప్తమి వ్రతము చేయటం వలన సూర్య భగవానుని అనుగ్రహంచే ఆయురారోగ్యాది సకల సంపదలు కురియునని పురాణ ప్రబోధము. సూర్యుడు ఉదయించడానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు సూర్యుణ్ణి మందేహులనే రాక్షసులు ప్రయాణించకుండా అడ్డుకుంటారు. ఆ సమయంలో ఎవరు సూర్యుడి బలం పెరగడానికి ఆదిత్య హృదయం, సంధ్యావందనం లేక సూర్య ఆరాధన చేయటం ఇవేమీ చేయలేని వారు నాలుగు దోసిళ్లతో నీరు వదిలి ఆర్ఘ్యం ఇచ్చి నమస్కరిస్తారో వారికి సూర్యుని అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు. పూజలేమీ అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో ఆయనకు నమస్కరిస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కనుక రథసప్తమి రోజు అందరూ ఈ నియమాలు పాటించి సూర్య భగవానుడి అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్యాలతో జీవించండి.
ఇది ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు ఈ రథసప్తమి అనేది.
ఈరోజు సూర్యగ్రహణంతో సమానం. ఈ రోజు ఈరోజు అరుణోదయ వేళ చేసే దాన, జప, అర్ఘ్య, ప్రధాన, తర్పణ దానాలన్నీ కూడా అనేక కోట్ల రెట్ల పుణ్య ఫలితాలను, ఆయురారోగ్య సంపదలను ఇస్తుంది. రథసప్తమి అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు సూర్యుడి పుట్టినరోజు. రథసప్తమి రోజు ఎవరైనా సరే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా స్నానం చేస్తే చాలు, జన్మ జన్మల దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అష్ట అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు స్నానం చేసే సమయంలో ఒక రెండు వస్తువులను నీళ్ళల్లో వేసి ఆ నీటితో స్నానం చేస్తే తిరుగులేని విధంగా ఐశ్వర్యం కలుగుతుంది. ఆ రెండు ఏమిటంటే, ఒకటి జిల్లేడు ఆకు, రెండవది రేగి పండ్లు. ఈరోజు జిల్లేడు ఆకును కోసి పాలు లేకుండా శుభ్రంగా ఆకును కడిగి ఆ ఆకును మరియు రేగి పళ్ళను లేదా రేగి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే తొందరలోనే ఐశ్వర్యవంతులు అవుతారు. దారిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే స్నానం చేసే సమయంలో ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రాగి పండ్లు శిరస్సు మీద ఉంచుకుని తలస్నానం చేయండి. జిల్లేడు ఆకులను సేకరించినప్పుడు పాలు కంటిలో పడకుండా జాగ్రత్తగా సేకరించాలి. ఆ ఆకులకు పాలు లేకుండా శుభ్రంగా కడగాలి. ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి పండ్లు, ఎందుకంటే సూర్యుడి రథానికి ఉన్న గుర్రాలు ఏడు కాబట్టి ఇలా శిరస్సు మీద ఉంచుకుని రథసప్తమి రోజు తలస్నానం చేయాలి. ఇలా చేస్తే ఏడు జన్మల్లోని పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏడు రకాలైన పాపాలు కూడా పటాపంచలైపోతాయి. ఆ ఏడు పాపాలు ఏమిటంటే, ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, మనసులో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలన్నీ కూడా ఈ రోజుతో పటాపంచలైపోతాయి. ఈ ఏడు రకాలైన పాపాలు పోవాలంటే రథసప్తమి రోజు అరుణోదయ వేళ ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి పండ్లు శిరస్సు మీద ఉంచుకుని తలస్నానం చేయాలి. అలా వీలు కాకపోతే ఎన్ని జిల్లేడు ఆకులు లభిస్తే అన్ని, లేదా చిక్కుడు ఆకులను అయినా సరే ఉపయోగించుకోవచ్చు. ఈరోజు స్నానం చేసేటప్పుడు ఒక శ్లోకం చదువుకుని స్నానం చేస్తే తొందరలోనే రాజయోగం పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. రథసప్తమి రోజు స్నానం చేసే సమయంలో మీరు చదవలసిన ఆ శ్లోకం ఏమిటంటే, యద్య జన్మ కృతం పాపం మాయా జన్మస్తు సప్తమస్తు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. అంటే ఏడు జన్మల్లోని పాపాలు, రోగాలు, శోకాలు కూడా తొలగిపోవాలని ఈ శ్లోకం అర్థం. ఇలా స్నానం చేశాక ప్రత్యేకంగా పూజలు చేసుకోవాలి. అలాగే ఈరోజు ఒక బ్రాహ్మణుడికి గొడుగు, పాదరక్షకులు దానం ఇస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా స్నానం చేసి సూర్యుడి అనుగ్రహంతో పాపాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రత విధానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంబోజ దేశమున యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ కూడా వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారుడికి వ్యాధులకు కారణం ఏమిటని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు, నీ కుమారుడు పూర్వజన్మున పరమలోభి అయిన వైశ్యుడు. రథసప్తమి మహత్యము వలన నీకు జన్మించాడు. లోభి అయినందున వ్యాధిగ్రస్తుడైనాడు అని చెప్పారు. దీనికి పరిహారము అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలితమున ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతము చేస్తే పాపము నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు. దీంతో రాజుకు తగిన ఫలితము కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ మహాత్ముడు తెలిపాడు.